హలో గాయ్స్, అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to mysterious stories. ఈరోజు కథ నువ్వే నా శ్వాస. ఇక నిన్ను వదిలి ఒక క్షణం కూడా నేను ఉండలేను సీత, పద వెళ్ళిపోదాం అంటున్న సావిత్రిని వదిలి దూరం జరిగింది సీత. ఆమె ప్రవర్తనకి అలాగే చూస్తూ ఏమైంది సీత అని అడిగింది కంగారుగా. అత్తయ్య మీరేమనుకోకండి, నేను రాను అనింది. ఏమైందమ్మా, ఎందుకు రావు? ఇప్పుడు నేను అక్కడికి వచ్చినా కానీ ఆయన నన్ను చేరదీయడు. నన్ను చేరదీయకపోయినా పర్వాలేదు, కానీ ఆయన ఇబ్బంది పడితే నేను తట్టుకోలేనత్తయ్య. ఆయన ప్రేమతో నన్ను ఎప్పుడైతే ఇంటికి తీసుకెళ్తారో అప్పుడే వస్తాను అంటున్న సీతని కన్నీళ్లతో చూస్తూ, కనీసం నాకోసమైనా రామ్మా ప్లీజ్ అత్తయ్య, మీరు నన్ను అపార్థం చేసుకుంటున్నారు. మీరంటే నాకు చాలా ఇష్టం. ఒక అమ్మలా నన్ను చూసుకున్నారు. ఆ ప్రేమ నేను జీవితాంతం మర్చిపోలేను, కానీ నన్ను అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను అంటున్న సీతని తన గుండెలకి హత్తుకొని, సరేనమ్మా, ఏ ఆడపిల్లైనా భర్త ప్రేమని కోరుకుంటుంది. అక్కడ ప్రేమే లేనప్పుడు నువ్వు మాత్రం ఏం చేస్తావు? వాడు మారే వరకు ఎదురు చూడాలి. సరే సావి, నువ్వేం టెన్షన్ పడకు, ఇద్దరు కలుస్తారని నమ్మకం నాకుంది. కానీ చాలా రోజుల తర్వాత కలిసాం కదా, ఇంటికి వెళ్దాం పదా. ఇప్పుడు వద్దు కుసుమ, మళ్ళీ ఎప్పుడైనా వస్తాను, కానీ అయితే రెస్టారెంట్కైనా వెళ్దాం పదా అంటూ ముగ్గురు కలిసి రెస్టారెంట్కి వెళ్ళి మాట్లాడుకుంటూ లంచ్ చేసేశారు. ఇలా నిన్ను నా కోడల్ని కలవడం చాలా సంతోషంగా ఉంది కుసుమ అంటూ బ్యాగ్లో నుండి మనీ తీసి కుసుమ చేతిలో పెట్టగానే కళ్ళు చిన్నవి చేసి చూస్తూ, ఇవెందుకే అనింది. తనకి చీరలు కొనిచ్చావుగా అంటున్న సావిత్రిని కొట్టేలా చూస్తూ డబ్బులు తీసి తన బ్యాగ్లో పెట్టేసి, ఇంకోసారి పిచ్చిగా ప్రవర్తిస్తే తిట్టడం కాదు కొట్టేస్తా అంటూ అరిచింది. ఇక ఎంత చెప్పినా వినదు అని సైలెంట్ అయిపోయింది సావిత్రి. మిమ్మల్ని చాలా మిస్ అయ్యానత్తయ్య, ఇలా కలిసినందుకు చాలా సంతోషంగా ఉంది. మావయ్య గారు ఎలా ఉన్నారత్తయ్య? బాగున్నారు తల్లి. సరే కానీ రీటాతో పెళ్ళి ఎక్కడి వరకు వచ్చింది అని అడిగింది కాస్త డల్గా. తనతో పెళ్ళి జరుగుతుందనే అనుకుంటున్నావా అని అడిగింది సావిత్రి. ఏమో అత్తయ్య, నా రాత బాగోకపోతే జరుగుతుందేమో. లేదమ్మా, వాడు తనని రిజెక్ట్ చేశాడు. అవునా, ఎందుకత్తయ్య? ఎందుకంటే అంటూ ఇంట్లో జరిగిన సిచ్యువేషన్ని పూసగిచ్చినట్లు చెప్పింది సావిత్రి. నాకు తెలిసి వాడు రీటాని ప్రేమించలేదేమో అనిపిస్తోంది. మన మీద కోపంతో పెళ్లి చేసుకోవాలనుకున్నాడంతే. కానీ తన క్యారెక్టర్ నచ్చక ఇంట్లో నుండి బయటకు వెళ్ళగొట్టాడు. నాకిప్పుడు అనిపిస్తోంది వాడు నీకు ఎప్పుడో పడిపోయాడు, కానీ బయటపడట్లేదేమో అంటున్న సావిత్రి మాటలకి ఆశ్చర్యంగా చూస్తూ, మీకెలా తెలుసత్తయ్య? ఎందుకంటే నువ్వు వెళ్ళినప్పటి నుండి చాలా డల్ అయిపోయాడు. అప్పటిలా యాక్టివ్గా ఉండట్లేదు, ఎవరితో మాట్లాడట్లేదు, రెగ్యులర్గా డ్రింక్ చేసి వస్తున్నాడు. మరి ఇంట్లో విరాట్ అడిగితే నాకు అలవాటే లేదని చెప్పాడు అనింది కుసుమ.
అప్పుడు ధీర్ అన్న మాటలు గుర్తొచ్చాయి సీతకి. నేను డ్రింక్ చేస్తే నచ్చదు అని, ఎవరికి అంటే తన భార్యకి అన్నాడు. ఆ మాటలు గుర్తు రాగానే నిజంగా ధీర్ మనసు మారితే మొదటగా సంతోషించేది నేనే కదా, కానీ నన్నెందుకు తీసుకెళ్ళడానికి ఆలోచిస్తున్నాడు? తన మనసులో ప్రేమ ఉంటే ఎందుకు సందేహిస్తున్నాడు అని ఆలోచనలో ఉన్న సీతని కదుపుతూ, ఇక నేను వెళ్తాను సీత, అప్పుడప్పుడు ఇలానైనా కలుసుకుందాం, నిన్ను చూడకుండా నేను ఉండలేను. సరే అత్తయ్య అంటూ సావిత్రిని హత్తుకొని బాయ్ అని చెప్పి వెళ్ళిపోయారు. విరాట్ స్టాఫ్ని సీసీటీవీ ఫుటేజ్లో చూస్తూ కనుబొమ్మలు ముడివేశాడు. అందరూ సిన్సియర్గా వర్క్ చేస్తుంటే మన గీత పాప మాత్రం తన బ్యాగ్ ఓపెన్ చేసుకునే స్నాక్స్ తింటూ కూర్చుంది. కోపంగా అతని పిడికిలు బిగిసింది. ఇది ఆఫీస్కి వర్క్ చేయడానికి వస్తుందా తినడానికి వస్తుందా అనుకుంటూ వెంటనే మేనేజర్కి కాల్ చేసి తనని నా ఛాంబర్కి పంపించమని చెప్పగానే ఓకే సార్ అంటూ, హలో మిస్ గీత, ఏం చేస్తున్నారు మీరు? అది సార్, బాగా ఆకలి వేస్తుంటే తింటున్నాను. ఇంటి దగ్గర ఏం చేశారు? ఆఫీస్కి రావాలన్న టెన్షన్లో తినడం మర్చిపోయాను సార్. అదంతా నాకు తెలీదు, మిమ్మల్ని సీఓ సార్ పిలుస్తున్నారు, వెళ్ళండి, ఈ రీజన్స్ అన్నీ అక్కడ చెప్పుకోండి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు మేనేజర్. ఇక భయంగా విరాట్ ఛాంబర్కి బయలుదేరింది. అసలేంటి ఎప్పుడు కోపంగానే ఉంటారా? మనిషిని చూస్తే బుస్సున లేస్తున్నాడు. ఇప్పుడు నేనేమన్నానని? ఆకలేస్తుంది తిన్నాను అంతే కదా. ఇప్పుడు తన దగ్గరికి వెళితే ఏమంటాడో ఏంటో. చూడ్డానికి కత్తిలా ఉన్నా ఆయన బిహేవియర్ మాత్రం అదే కత్తితో కట్ చేసేలా ఉంది అనుకుంటూ కంగారుగానే అతని ఛాంబర్కి వెళ్ళింది. పర్మిషన్ తీసుకుని లోపలికి అడుగు పెడుతున్న గీత తలెత్తి ఆమెను కోపంగా చూస్తున్నాడు విరాట్. ఒక్కో అడుగు వేస్తూ దగ్గరికొచ్చి నిలబడింది. అలాగే చురకత్తుల్లాంటి చూపులతో చూస్తున్నాడు. కానీ ఏం మాట్లాడట్లేదు. సార్ మీరు అలా చూడకండి, నాకు భయమేస్తోంది. పిలిచారంట ఎందుకు అని అడిగింది. విరాట్ అతని సీట్లో నుండి లేచి గీత ముందుకు వచ్చి పైనుండి కింద వరకు అలా స్కాన్ చేస్తుంటే భయంతో ముచ్చమటలు పడుతున్నాయి గీతకి. ఆమె చుట్టూ తిరుగుతూ ఉంటే ఆమె గుండె జారి చేతిలోకొచ్చింది. స స సార్ అని నత్తి నత్తిగా పిలుస్తోంది గీత. అతని ప్రవర్తనకి ఆమె టెన్షన్ తట్టుకోలేక సార్ ప్లీజ్ అంటూ అరిచింది. ఆమె అలా అరవగానే గోడకి లాక్ అయింది. నెక్స్ట్ సెకండ్లో అతని చూపులకి బిక్క చచ్చిపోయి గుడ్లగుబ్బలాగా కళ్ళు తెరుచుకొని అతన్ని బిక్కుబిక్కుమంటూ చూస్తూ ఉంది. ఆమెను ప్రతి అణువు అలా స్కాన్ చేస్తుంటే అతని చూపులకి ఇబ్బంది పడుతూ అతని కళ్ళపై చేయి పెట్టడానికి ట్రై చేస్తుంటే ఆమె చేయి పట్టి గోడకి అదిమాడు. ఏం చేస్తాడో అని భయంతో గట్టిగా కళ్ళు మూసుకుంది గీత.
కాసేపటికి అతని వెచ్చటి ఊపిరి తగలకపోవడంతో కళ్ళు తెరిచి చూసిన తనకి తన చైర్లో కూర్చొని తాపీగా వర్క్ చేస్తూ కనిపించాడు విరాట్. అతన్ని అలాగే చూస్తూ, సార్ అసలు ఏం చేస్తున్నారు మీరు, నన్నెందుకు పిలిచారు అంటూ అతని ముందుకు వస్తుంటే అక్కడి నుండి ఇంచు కదిలినా ఏం చేస్తానో నాకే తెలీదు అన్న బేస్ వాయిస్ అతని నోటి నుండి రాగానే పక్కన స్టాచ్యూలా నిలబడిపోయింది. వెరీ గుడ్, నేను చెప్పే వరకు అక్కడి నుండి కదిలితే కాళ్ళు విరగ్గొడతాను. అసలు ఏం చేస్తున్నారు సార్, ఇలా నిలబడితే నా కాళ్ళు ఉంటాయా? అసలు ఇవి కాళ్ళు అనుకుంటున్నారా మంచం కోళ్ళు అనుకుంటున్నారా? అలా ఎంతసేపు పడితే అంతసేపు నిలబడి ఉండడానికి అంటున్న ఆమె మాటలకి తల తిప్పి షార్ప్గా చూశాడు. నీ బాడీనే కాదు, నీ నోరు కదిలినా, నీ నోట్లో నుండి ఒక్క మాట బయటకు వచ్చినా నాలోని రాక్షసుని చూస్తావు అనగానే ఒక్కసారిగా బిక్క చచ్చిపోయింది. విరాట్ చూడ్డానికి ఎంత స్మార్ట్గా ఉంటాడో, అతను ఉగ్రరూపం దాలిస్తే అంత వైల్డ్గా ఉంటాడా అనిపించింది. నిజంగా భయమేసింది తనకి. నోరు మెదపకుండా కాళ్ళు చేతులు కదిలించకుండా అలాగే నిలబడింది గీత. ఇక్కడ ధీర్ ఆలోచనలతో ఆఫీస్ నుండి ఇంటికొస్తుండగా సడన్గా కారు ముందుకు ఎవరో అడ్డొచ్చినట్లు అనిపించి సడన్ బ్రేక్ వేశాడు. అతను బ్రేక్ వేసేలోగానే ఓ పెద్ద మనిషి కార్కి తాకి కింద పడిపోయాడు. కంగారుగా కారు దిగి చూడగానే ఎదురుగా ఉన్న మనిషి బలంగా తాకడంతో తల నుండి రక్తం కారుతూ బోర్లా పడిపోయాడు. అయ్యో ఎవరండి మీరు, నా కారు ముందుకు ఎందుకు వచ్చారు అనుకుంటూ ఆయన్ని చేతిలోకి తీసుకోగానే ఎదురుగా ఉన్న వ్యక్తిని చూసి ఒక్కసారిగా కరెంట్ షాక్ కొట్టినట్లు బిగుసుకుపోయాడు. మావయ్య అన్నాడు ఆల్రెడీ స్పృహ తప్పినే పడిపోయిన వెంకట్రావుని చూసి. వెంకట్రావు గుర్తుందా? సీత తండ్రి. అతని చెంపలపైన తడుతున్నాడు. ఇంతకీ లేవట్లేదు వెంకట్రావు. చుట్టూ జనమంతా పోగయ్యారు. చూసుకొని రావాలి కదా, ఆయన్ని అలా గుద్దేశారు? ఈ మధ్యలో బాగా అలవాటైపోయింది, స్పీడ్గా రావడం, యాక్సిడెంట్ చేసి వెళ్ళిపోవడం. ఆయనకి ట్రీట్మెంట్ నువ్వు ఇప్పిస్తావా అంటూ అరుస్తున్న జనాల్ని ఒక్క చూపు చూశాడు ధీర్. అతని చూపులకి భయపడి అందరూ సైలెంట్ అయిపోయారు. మావయ్య అంటూ అతన్ని లేపుతుంటే లేవకపోవడంతో వెంకట్రావుని రెండు చేతుల్లో ఎత్తుకొని హాస్పిటల్కి బయలుదేరాడు ధీర్. తెలిసిన డాక్టర్కి కాల్ చేసి రెడీగా ఉండమని చెప్పడంతో అలర్ట్ అయ్యారు. ఇక హాస్పిటల్ రావడంతో త్వరగా కారాపి వెంకట్రావుని తీసుకుని లోపలికెళ్ళాడు ధీర్ కంగారుగా. ఇక నర్స్ స్ట్రెచర్ తీసుకురావడంతో దానిపై పడుకోబెట్టి ఎమర్జెన్సీ వార్డుకి షిఫ్ట్ చేశారు. అప్పటికే డీటెయిల్స్ అన్నీ చెప్పడంతో డైరెక్ట్గానే అడ్మిట్ చేసుకున్నారు. ధీర్ ఆల్రెడీ డాక్టర్కి తెలియడంతో వెంటనే ట్రీట్మెంట్ కూడా స్టార్ట్ చేశారు. బయట టెన్షన్గా అటు ఇటు తిరుగుతున్నాడు ధీర్. చాలాసేపటికి బయటకు వచ్చిన డాక్టర్ని చూసి పరుగున వెళ్ళి, డాక్టర్ ఆయనకి ఎలా ఉంది? అతని గొంతులో టెన్షన్ స్పష్టంగా తెలుస్తుంటే, Don't worry, పెద్దగా దెబ్బలు తగలలేదు, కానీ కాస్త బ్లడ్ పోవడంతో బ్లడ్ ఎక్కించాం. స్పృహలోకి వస్తాడు ఇంకాసేపట్లో, తీసుకెళ్ళొచ్చు అని చెప్పడంతో హమ్మయ్య అని ఊపిరి పీల్చుకున్నాడు ధీర్. ఇప్పుడు ధీర్ మెదడులో సీత ఇంట్లో లేదని తెలిస్తే వెంకట్రావు ఎలా రియాక్ట్ అవుతాడో గుర్తు చేసుకుంటేనే ఆందోళనగా ఉంది అతనికి. అసలేం చెప్పాలి, పాపం కూతుర్ని చూడక చాలా రోజులవుతుందిగా, సీత కోసం వచ్చాడేమో అని ఆలోచిస్తుండగా సార్ పేషెంట్ స్పృహలోకొచ్చారు, వెళ్ళి మాట్లాడొచ్చు అని చెప్పి వెళ్ళిపోయింది నర్స్. ఇక లోపలికి వెళ్ళిన ధీర్ వెంకట్రావుని చూసి ఎలా ఉంది మావయ్య అన్నాడు. ఎదురుగా ధీర్ కనిపిస్తుంటే అతని సంతోషం అంతా ఇంత కాదు. అల్లుడు గారు, నన్ను హాస్పిటల్లో చేర్పించింది మీరేనా? అవును మావయ్య, మీరే నా కార్కి తగిలి పడిపోయారు. ఎవరా అని కిందకి దిగేసరికి మీరు కనిపించారు. చాలా కంగారు పడిపోయాను, ఏమైందోనని. ఇప్పుడు ఎలా ఉంది మావయ్య అంటున్న ధీర్ని అలాగే చూస్తుండిపోయాడు. అతని నోటి వెంట మావయ్య అని పిలుస్తుంటే వెంకట్రావు గారి సంతోషం అంతా ఇంత కాదు. కళ్ళల్లోకి నీళ్లు కూడా వచ్చేశాయి. అయ్యో ఏమైంది మావయ్య, నొప్పిగా ఉందా అని అడిగాడు కన్సర్న్గా. ఇవి నొప్పితో వచ్చే కన్నీళ్లు కాదు బాబు, మీరు నోరారా మావయ్య అని పిలుస్తుంటే చాలా సంతోషం అనిపిస్తోంది. మీ మాటల్లోనే తెలుస్తోంది నా కూతురు మీ దగ్గర ఎంత సంతోషంగా ఉందో. చాలా చాలా ధన్యవాదాలు బాబు అంటున్న అతని మాటలకి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు దీనికి. ఏమైంది బాబు అలా చూస్తున్నారు? ఏం లేదు మావయ్య. నా కూతురు ఎలా ఉంది బాబు? మీ దగ్గరుందిగా, చాలా బాగుంటుంది అనుకున్నాడు తనలో తనే. నా కూతుర్ని చూడాలనిపిస్తుంది బాబు, ఇంటికి తీసుకెళ్లరా అనగానే ఒక్కసారిగా గుండె జల్లుమంది అతనికి. నెక్స్ట్ పార్ట్లో వెంకట్రావుని ఇంటికి తీసుకెళ్తాడా? సీత లేదన్న విషయం తెలిసిన వెంకట్రావు ఎలా రియాక్ట్ అవుతాడో? మీ డౌట్స్ తీరాలంటే నెక్స్ట్ పార్ట్ చూడాల్సిందే మరి. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్స్ మాత్రం మర్చిపోకండి guys. Thank you for listening.